హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నిన్నటి వీడియో కంటిన్యూషన్ అండి. తర్వాత నిన్న ఇటుకలకు పూజ చేసుకున్నాము, వినాయక పూజ కూడా చేసుకున్నాము. తర్వాత తొమ్మిది ఇటుకలకి పూజ చేసుకున్నాం కదా, అందుకని తొమ్మిది కొబ్బరికాయలు కొట్టాలి. అందుకే అందరూ వచ్చి కొడుతూ ఉన్నారు. ఫస్ట్ నేను కొట్టాను, తర్వాత మా అబ్బాయి కొడుతూ ఉన్నాడు. ఈ ప్లేస్ తీసుకోవడానికి ప్రతి రూపాయి దీని వెనకాల ఎంత కష్టం, ఎంత స్ట్రబుల్స్ చాలా ఉన్నాయండి. మనం ఏదన్నా ఒకటి కొనాలన్నా ఏదన్నా చేయాలన్నా దాని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది కదా. ప్రతిదీ మేమైతే మా అబ్బాయిలు ఇద్దరు, మా వారు, మా అమ్మ నాన్న, మేము ఏ ప్లేస్ తీసుకున్నా కూడా మా కష్టం వెనకాల వాళ్ళ కృషి కూడా ఉందండి. మా హోటల్కి ప్రతిరోజు కూడా అమ్మ వస్తూ ఉంటారు. తర్వాత ఏంటంటే మనం వర్కర్స్ రాకపోతున్నా ఏమన్నా ఇదన్నా కూడా ఆమెకి ఎక్కువ బాగలేనప్పుడు కూడా వచ్చి చేసిన రోజులు చాలా ఉన్నాయి. మనం బాగున్నప్పుడు చూసేది వేరండి, మనం కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళకి చేయూతగా నిలిపే వాళ్ళు ఒక్కరున్నా చాలు. అలాంటిది ఈ రోజుల్లో చాలా కరువు అవుతుంది. ఎందుకంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు తోసేయడం కాదు, కష్టాల్లో ఉండి నిలబెట్టిన వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. తర్వాత ఇంకా అందరు కొబ్బరికాయలు కొట్టేశారు. ఇంకా లోపల అంటే ఆ గుంట లోడారు కదా, అక్కడ అన్నీ కూడా ఇవన్నీ నైవేద్యం పెట్టేసి ఇంకా స్టార్ట్ చేసేస్తారు పనులు. ఈ బిల్డరు అంటే కొత్తగా మాకు ఇక్కడ చాలామంది కూడా కట్టారనమాట, బాగానే కట్టారు. తర్వాత సక్సెస్ఫుల్గా ఆ దేవుడి దయ వల్ల ఏడు వరకు కంప్లీట్ అయిపోయింది. త్వరగా ఆ ఇల్లు కూడా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుతున్నాను. నాకు ఒక జరిగిన వింత ఏంటంటే, మాకు శంకుస్థాపన రోజున ముందు తిరుమల నుంచి లడ్డు వచ్చిందండి. అంటే మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు. నాకైతే అంటే మేము ఇప్పుడు తిరుమలకి వెళ్ళకూడదు కదా, ఆ స్వామివారు మాకు అనుగ్రహించి ముందే ప్రసాదం పంపించారనేసి మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని కోరుకున్నాను. తర్వాత ఆ తిరుమల లడ్డు కూడా, ఆ ప్రసాదం కూడా అక్కడ పెట్టాను అనమాట. ఫస్ట్ తిరుమల లడ్డు పెట్టిన తర్వాత ఇంకా ఇవన్నీ కూడా పెడుతూ ఉన్నాము, ఇటుకలు అవన్నీ కూడాను అందరి చేతితో ఇంకా అందిస్తూ ఉన్నాము. ఆ స్వామివారి అనుగ్రహం మా మీద కలగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఇల్లు కట్టే వాళ్ళకి, కట్టించుకునే వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా మనస్ఫూర్తిగా అందరికీ ఏ విఘ్నాలు లేకుండా బాగా కట్టించుకోవాలని, ఇల్లు లేని వాళ్ళకి తొందరగా ఇల్లు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం బాగుండేదే కాదండి, ఎదుటి వాళ్ళు కూడా బాగుండాలి అనేసి కోరుకోవాలి.
అప్పుడే ఆ దేవుడు మనల్ని అనుగ్రహిస్తారు. తర్వాత మాకు మా ఇంట్లో ఉండే వాళ్ళు రెంట్కి వచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళందరికీ కూడా నేను అదే చెప్తూ ఉంటాను. ఎందుకంటే మా ఇంట్లోకి రెంట్కి వచ్చిన వాళ్ళకి ఫస్ట్ నేను అదే చెప్తానన్నమాట. మా ఇంట్లో నుంచి వెళ్ళేప్పుడు మీరు సొంత ఇంట్లోకి వెళ్ళాలి అనేసి చెప్తూ ఉంటాను. వాళ్ళందరూ కూడా అంటూ ఉంటారు, ఎప్పుడైనా మా ఇంట్లో ఉండాలి అంటారు కానీ మీరేంది అట్లా అంటున్నారు అనేసి అంటారు. సొంత ఇంట్లో ఉండే ఆ తృప్తి రెంటెడ్ హౌస్లో ఉండదండి. ఏమంటారు? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.